Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లివర్ను క్లీన్ చేసి విషాన్ని బయటకు పంపే కూరగాయల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పాలకూర యాంటీ ఆక్సిడెంట్లు, ముఖ్యమైన ఖనిజాలతో నిండి ఉంటుంది. ముఖ్యంగా ఇందులో గ్లూటాథయోన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది కాలేయం విష పదార్థాలతో సమర్థవంతంగా పోరాడడానికి, వాటిని విచ్ఛిన్నం చేయడానికి సహాయపడుతుంది. దీన్ని మీరు పప్పులో లేదా కూరగాయల్లో కలిపి వాడవచ్చు. బ్రొకలీలో సల్ఫర్ సమ్మేళనాలు పుష్కలంగా ఉంటాయి. ఈ సమ్మేళనాలు కాలేయం వ్యర్థాలను శరీరం నుంచి సులభంగా తొలగించే ముఖ్యమైన ఎంజైమ్ను ఉత్పత్తి చేయడానికి సహాయపడతాయి. కాలేయ శుద్ధి ప్రక్రియకు ఇది అత్యంత కీలకం. బ్రొకోలీని తేలికగా ఆవిరి పట్టవచ్చు లేదా కాల్చి సలాడ్గా మీ ఆహారంలో చేర్చుకోవచ్చు. దీని క్రంచీనెస్ చాలా మందికి నచ్చుతుంది. కాకరకాయ చేదుగా ఉన్నప్పటికీ ఇది కాలేయానికి ఒక అద్భుతమైన ఔషధం లాంటిది. ఇది పిత్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది, కాలేయం పనిని సులభతరం చేస్తుంది. తద్వారా విషాన్ని వేగంగా తొలగించే ప్రక్రియకు మద్దతు ఇస్తుంది. కాకరకాయ చేదును తగ్గించుకోవాలంటే దానిని కోసిన తర్వాత కొద్దిసేపు ఉప్పులో నానబెట్టి ఆపై బాగా కడగాలి. దీనివల్ల చేదు తగ్గుతుంది. మీరు దాని పోషకాలను పూర్తిగా పొందవచ్చు.